ఏమైంది నానా? Don't cry. Hi all, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో మేమైతే చాలా చాలా బాగున్నాము. అండ్ మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ షూట్ చేస్తున్నా. సో రెసిపీస్ అంటూ కుకింగ్ అంటూ ఏమీ లేదు, నార్మల్గా కొంచెం టైం దొరికింది నాకు ఈరోజు. సో అందుకే నేనైతే వీడియో షూట్ చేస్తున్నా. సో పిల్లలు అయితే ఇప్పుడే లేచారు. అదేందో కానీ ఈరోజు చాలా టైం ఉండే నాకు, నాకైతే నిద్ర రావట్లేదు అంత టైం ఉన్నా కూడా. సో వాళ్ళు మంచిగా పడుకున్నారు అందరూ, ఇంకా శశి లేవనే లేవలేదు. సో ఇట్లా టైం ఉన్నప్పుడు నాకు నిద్ర రాదు. సో టైం లేనప్పుడు కొంచెం టైం దొరికితే బాగుండు అనిపిస్తుంది. సో అట్లనే ఉంటుంది కదా. సో మీకు కూడా అంతేనా? సో ఇదన్నమాట ప్రస్తుతానికైతే. లియాన్ చూడండి లేచి ఉరికొస్తూనే ఉంటాడు, ఇంకా సెకండ్ కూడా ఆ రూమ్లో ఉండడు. హాల్లోకి ఎప్పుడు వస్తామా అని చూస్తాడు. Lian, Lian come, Lian come. So Samaira కూడా ఇప్పుడే లేచింది. కోల్డ్ కోల్డ్ ఉండే అన్నమాట సమైరాకి లియాన్కి ఇద్దరికి. సమైరాదే లియాన్కి వస్తుంది, ఎందుకంటే తను డే కేర్కి వెళ్తుంది కదా. సో ఈ మధ్య కొంచెం కోల్డ్ ఎక్కువ తనకి అటాక్ అవుతుంది. సో తన వల్ల ఇంకా లియాన్ కూడా వస్తుంది కోల్డ్. సో అంటే ఇంకా డే కేర్కి వెళ్తేనే వస్తుంది అని కాదు, ఇంకా ఇక క్యాజువల్గా వస్తూనే ఉంటుంది కదా పిల్లలకి. సో ఇంకా హాల్లో ఉంటే చూడండి వాళ్ళ అక్క ఎట్లా చేస్తుందో లియాన్ని, అస్సలు హాల్లో ఉండనివ్వదు. అంటే ఏంటంటే ఎత్తుకుంటా అంటది, ఎత్తుకుంటే ప్రాబ్లం లేదు, ఎక్కడ కింద పడేస్తుందో అని కొంచెం భయం. ప్రస్తుతానికైతే ఇది. సో లియాన్ బట్టలు కూడా లాండ్రీకి వేసా ఇప్పుడే, ఇంకా దాంట్లో డిటర్జెంట్ వేసి ఇంకా ఆన్ చేయాలి. సమైరవి లియాని కలిపి వేస్తాను అన్నమాట నేను. అవి వద్దు నాన్న, అవి అన్నీ వాషింగ్ అయినాయి ఆల్రెడీ, అవి కొత్త తమ్ముడి డ్రెస్సెస్, అవి వద్దు, అవి వద్దు, ఇంకా అక్కడ పెట్టిరా పోనన్న ప్లీజ్ సమైరా. ఇట్లనే చేస్తుందండి ఇంట్లో ఉన్నది అంటే ఇక కోతి వేషాలన్నమాట. ఉతికినే తీసుకొచ్చి ఈ డ్రయర్లో వేస్తూ ఉంటుంది. సో ఇదే అండి ఇంకా సమైరాతో ఆన్ చేసిన. సో డే కేర్కి వెళ్ళేంతసేపు కామ్గా ఉంటుంది ఇల్లంతా. సో ఇక డే కేర్ నుంచి వచ్చింది అంటే ఇక చూడండి ఘోరంగా ఉంటుంది ఇంట్లో, రచ్చ రచ్చే ఇంకా. సో తమ్ముడు ఏది ముట్టుకో ముట్టుకోవద్దన్నమాట. చూడండి ఎట్లా చేస్తుందో.
సో ఒక్కోసారి ఒక్కోసారి మంచిగా ఆడుకుంటానండి. సో ఒక్కొక్కసారి కొంచెం అల్లరి ఎక్కువ చేస్తుంది. అంతేనా? నీ గురించే చెప్తున్నా, నీ గురించే చెప్తున్నా. సింగ్ చేయి నాన్న. సో డే కేర్కి వెళ్తుంది కదా ఈ మధ్య, కొంచెం ఇంగ్లీష్ బాగా మాట్లాడుతుంది. అంటే ఇంకా అన్నీ అనడము చేస్తూ ఉన్నది. ఏమన్నంటే మైన్ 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 అంటుంది. అంటే అన్నీ తనే అంటే ఇంకా మనం ఏది తనది టచ్ చేసినా కూడా మైన్ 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 అంటది. సో చాలా చేంజ్ అయింది అసలు రియల్గా చెప్పాలంటే డే కేర్ వెళ్ళడమేమో కానీ. అండ్ ఇంకా మేము ఈ మధ్య పాటీ ట్రైనింగ్ కూడా ఇస్తున్నాము. సో అందుకే ఇంకా డైపర్ ఏం వెయ్యట్లేదు, పాటీ ట్రైనింగ్ అవుతుంది అన్నమాట. లియాన్ ఇంకా నిల్చుంటుండు, అస్సలు ఆగట్లేదండి. అసలు ఎట్లా చేస్తుండంటే ఇక్కడ పెడితే అక్కడికి పోతుండు. సో డైలీ ఇంకా మేము తీసుకురావడమే అవుతుంది తననైతే. అసలు పిల్లలు నిల్చుంటే ఓ బాధ, నిల్చోకపోతే ఒక బాధ. నిల్చోకుంటేనేమో అయ్యో ఇంకా నిల్చుంటలేరు అని అనిపిస్తుంది. అదే నిల్చుంటేనేమో అరే అప్పుడే నిల్చున్నారు, అప్పుడే వీళ్ళకి కాళ్ళు వచ్చినాయా అని అనిపిస్తుంది. సో అట్లుంటుంది. అంటే మనకి ఆ థాట్స్ అట్లుంటాయి చూడండి. Hi Lian, hi. Swimming పూల్కి పోదాం అనుకుంటున్నాం. అంటే మా దగ్గరే, మా అపార్ట్మెంట్లోనే ఇప్పుడు వెళ్దాం అనుకుంటున్నాం. సో ఫస్ట్ టైం మేమైతే అసలు ఎప్పుడు వెళ్ళలేదు పూల్కి, మా దగ్గరనే ఉన్నది. అంటే అపార్ట్మెంట్స్లో ఉంటాయి కదా, మేమైతే ఎప్పుడు వెళ్ళలేదు, ఇంతవరకు కూడా వెళ్ళలేదు. మొన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము చూడండి, మీకు ఫో వీడియో పెట్టినా చూడండి వాళ్ళ ఇంటికి వెళ్ళినామని. సో అప్పుడు వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటి అదే కమ్యూనిటీలో ఉంటే పూల్కి అయితే వెళ్ళినాము ఆ రోజు ఫస్ట్ డే, ఫస్ట్ టైం అన్నమాట. సో మళ్ళీ తర్వాత మేము ఎప్పుడు వెళ్ళలేదు, ఇంకా ఈరోజు వెళ్దామని అనుకుంటున్నాం. ఎండలు బాగా కొడుతున్నాయండి, ఫుల్ ఎండలు అసలు. బయట అసలు అడుగు పెడితే అసలు మాడిపోతామేమో అట్లా ఎండ కొడుతుంది. సో మీకు ఇంకొకటి చెప్పాలి నేను, ఏంటంటే ఒక హెల్త్ ప్రాబ్లం అయితే వచ్చింది. సో ఇప్పుడు బాగానే ఉన్నా, అంటే ఇంకా సెట్ అవుతా ఉన్నది. సో అదేంటో కూడా నేను మీతో షేర్ చేసుకుంటా. అండ్ ఆ వీడియో అది మీకైతే యూజ్ అవ్వచ్చు, నేను ఇప్పుడు చెప్పేదైతే మీతో షేర్ చేసుకునేదైతే. సో ఇక సమైరా ఇంట్లో ఉంటే ఇంతే అండి, రచ్చ రంబోలే ఆడుకుంటా ఉంటుంది, మంచిగానే ఆడుకుంటుంది. బట్ ఏంటంటే ఒక్కోసారి లియాన్ని జుట్టు పీకడం అట్లా చేస్తూ ఉంటుంది. ఒక్కోసారి ఒక్కో టైంలో మంచిగా ఆడిపిస్తుంది, ఒక్కో టైంలో మాత్రం అలా కొంచెం. సో అది అది ఇంకా కామన్ కదండి పిల్లల విషయంలో. కానీ ఇక కోపం వస్తుంది ఒక్కొక్కసారి నాకే అట్లా జుట్టు పీకుతా ఉంటే. కానీ ఇంకా తెలియదు కదా అని ఇక ఏమనలేం కదా ఇంకా చిన్న పిల్లల్ని. ఏంటంటే ఈ మధ్య టాయ్స్ చాలా ఎక్కువవుతున్నాయి, ఇంక ఇద్దరు పిల్లలు కదా, ఇంకా ఫుల్ టాయ్స్ అవుతున్నాయి. అండ్ లియాన్ నోట్లో పెట్టుకుంటా ఉంటాడని ఒక భయం అంతా. చూడండి ఇప్పుడు అక్కడ అది ఏది కనిపించినా ఇలాంటివి నోట్లో పెట్టుకుంటా ఉంటాడు. సో అందుకే ఇవి తీసి మేము లోపటి ఇక్కడ పెడతాము, కానీ సమైరా ఆడుకుంటూ ఉంటుంది కదా, తను తీస్తూ ఉంటుంది.
సమీర్ ఎక్కడ పోతున్నావు? Swimming pool, swimming pool అది నీకు కాదు నాన్న, అది నాకు నాకు. సో చూసారా ఎంత ఎండ ఉందో బయట. సో ఈ టైంలో స్విమ్మింగ్ పూల్ పోతున్నాం మేమైతే. సో ఇది తీసుకున్నా అమెజాన్లో, మంచిగున్నది ఇది. కానీ సమైరా కూర్చుంటుంది లేదో చూడాలి. ఇప్పుడైతే కూర్చోదని డౌట్ వస్తుంది, ఇప్పుడే ఏడుస్తూ ఉన్నది స్విమ్మింగ్ పూల్ వద్దు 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 అని. చూడాలి. సో ఇంక ఇంకో కొన్ని రోజులైతే లియాన్ కూడా స్విమ్మింగ్ పూల్ పోతాడు. వెళ్తావా లియాన్? అక్క నువ్వు ఇద్దరు వెళ్తారా? అంట. సో బై వాకే పోతున్నాం, దగ్గరే కాబట్టి బై వాక్ అయితే వెళ్తున్నాం. సమైరకి పూల్కి వెళ్ళట్లేదు, జస్ట్ వాకింగ్ పోతున్నాం అని చెప్పిన అన్నమాట. సో దాని తనకి డ్రెస్ ఏం తీసుకోలేదు, ఇదే ఫస్ట్ టైం కదా. సో చూద్దాం, ఇంకా తను పూల్కి డైలీ వెళ్తే తనకి నచ్చితే డ్రెస్ అయితే తీసుకుంటాను నెక్స్ట్. సమైరా వాకింగ్ చూసారా, హంస నడక క్యూట్గా నడుస్తుందండి అసలు, క్యూట్ కనిపిస్తుంది తను నడుస్తూ ఉంటే. Samaira run run run. So తను కొత్తగా ఉన్నది, ఇట్లా ఎప్పుడు వెళ్ళలే వాకింగ్ చేసుకుంటూ ఇట్లా హౌజెస్ నుంచి లోపల నుంచి. సో తనకు కొంచెం కొత్తగా ఉన్నట్టున్నది, అటు ఇటు చూస్తూ ఉన్నది.
సో చేస్తుంది సమైరా కూడా మొత్తానికైతే. Wow Samaira, come on come on Samaira. Water ముక్కులకు వాటర్ పోయినట్టున్నాయి చూడు, ఏం కాదు. వావ్. సో అయిపోయిందన్నమాట, పోతున్నాం మొత్తానికైతే. ఇంకా పోయిన తర్వాత బాతింగ్స్ అవన్నీ ఉంటాయి కదా. సో ఫైనల్గా సమైరాని అయితే స్విమ్ చేసింది. అంటే ఫస్ట్లో భయపడ్డది, తర్వాతనైతే మంచిగా స్విమ్ చేసింది. సో ఇంకా కంటిన్యూగా రావాలి, అలవాటు అయింది కదా తనకు కూడా.
సో ఫైనల్గా ఇంటికైతే వచ్చేసినాము. అండ్ సమైరా కూడా ఫ్రెష్ అయిపోయింది. యాక్చువల్లీ వాళ్ళు పూల్లో మంచిగానే స్విమ్ చేసిర్రు. అక్కడికి వెళ్ళడం కానీ నాకు లియాన్కి దూరం దిగిపోయింది. ఎందుకంటే ఫుల్ వేడి అసలు. లియాన్ చెంపలు అయితే ఎర్రగా <laughs> అయిపోయినాయి, అంటే అంత వేడి వస్తుంది అన్నమాట. ఇంకా ఆ వేడికి లియాన్ ఏడుస్తూ ఉండే. సో అందుకే ఇంకా తొందర వచ్చేసినాము. ఇంకా నెక్స్ట్ టైం ఇంకా రోజు డైలీ, అంటే డైలీ అంటే డైలీ కాదు, వీక్లీ ట్వైస్ అయినా థ్రైస్ అయినా సమైరాని అయితే తీసుకెళ్ళాలి. ఇంకా ఇంకా ఇప్పుడు నెక్స్ట్ అయితే లియాన్కి ఫీడ్ చేయాలి. సో చూసారా చెమటలు అయితే ఎట్లా కారిపోతున్నాయో మాకు. లియాన్కి నాకైతే అసలు ఫుల్ ఇట్లా చెమటలు కారిపోతున్నాయి తనకు కూడా. సో ఇంకా లియాన్కి అయితే ఇప్పుడు నేను తినిపించాలి ఇంకా ఉగ్గు చేసి. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈవినింగ్ అట్లా సరదాగా ఒక వీడియో అయితే షూట్ చేశాను. అండ్ ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching this video. Take care. Bye bye.